Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. గగన్ హ్యాపీగా పిల్లలకి స్టోరీస్ చెప్తుంటే అప్పుడే గగన్కి ఒక వీడియో మెసేజ్ వస్తుంది. ఒక్కసారిగా అది ఓపెన్ చేసి చూస్తాడు గగన్. అందులో భూమి చాలా క్లియర్గా అపూర్వపై ఒట్టేసి నేను గగన్ గారిని ప్రేమించటం లేదు అని అంటుంది. ఒక్కసారిగా ఆ వీడియో చూసి గగన్ షాక్ అయిపోతాడు. వెంటనే నక్షత్ర గగన్కి కాల్ చేస్తుంది. హలో బావా. బావా, ఏంటి వీడియో చూసి షాక్ అయ్యావా? నువ్వు అనుకున్నావు కదా భూమి నిన్ను బాగా ప్రేమిస్తుందని, ఇప్పటికైనా నిజం తెలుసుకున్నావా? భూమి నిన్ను జస్ట్ ట్రాప్ చేసింది బావా. నీ మనసులో ఏదో ఒక మూల కొంచెంలో కొంచెమైనా ఆ భూమి అంటే ప్రేమ ఉంటుంది కదా, ఆ ప్రేమని పూర్తిగా తీసేస్తావని నీకు ఈ వీడియోని సెండ్ చేశాను. ఇప్పటికైనా భూమి అసలు రంగేంటో తెలుసుకో అని కాల్ కట్ చేస్తుంది నక్షత్ర. ఇంకా గగన్కి చాలా కోపం వస్తుంది. ఇంకా గగన్ అలా డ్యాన్స్ ఇన్స్టిట్యూట్కి వెళ్లకుండా తన ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా భూమి డ్యాన్స్ ఇన్స్టిట్యూట్లో డ్యాన్స్ నేర్పిస్తూ ఉంటే వెస్ట్రన్ డ్యాన్స్ నేర్చుకోవడానికి వచ్చిన అమ్మాయి భూమి దగ్గరికి వస్తుంది. అక్క, ఇంకా గగన్ గారు రాలేదు అని అడుగుతుంది. అదేంటి బావా అత్తయ్యని డ్రాప్ చేయడానికి వెళ్ళాడు, ఇంకా రాలేదేంటని చెప్పి అలా ఇంకా శారదకు కాల్ చేస్తుంది భూమి. హలో అత్తయ్య, గగన్ బావా అక్కడే ఉన్నారా అని అడుగుతుంది. లేదమ్మా భూమి, ఎప్పుడో వాడు వెళ్ళిపోయాడు కదా, ఇంకా రాలేదా అని అడుగుతుంది శారద. లేదు, ఇంకా రాలేదు అని చెప్పి భూమి అంటుంది. వెంటనే పూరి, అమ్మా అన్నయ్య ఆఫీస్కి వెళ్ళాడంట, ఇప్పుడే కాల్ చేశాడు, లంచ్ని అక్కడికే పంపించమన్నాడు అని అంటారు. ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. అదేంటి ఆయన ఆఫీస్కి వెళ్ళడం ఏంటి అని చెప్పి ఇంక వెంటనే భూమి ఆఫీస్కి బయలుదేరుతుంది. బావా ఏంటి మీరు మన అగ్రిమెంట్ని మర్చిపోయారా? మీరు వెస్ట్రన్ డ్యాన్స్ నేర్పిస్తానని మాటిచ్చారు కదా బావా ఆ పిల్లలకి, అలాంటిది ఇప్పుడు నేర్పించకపోతే ఎలా, ఇక్కడికి మీరు ఎందుకు వచ్చారు అని అడుగుతుంది భూమి. భూమి, నువ్వు నన్ను అజమాయిషి చేయాలని డామినేట్ చేయాలని ట్రై చేయకు, ఎందుకంటే ఇది నా ఇష్టం. అవును, ఫస్ట్ మాట ఇచ్చి తర్వాత తప్పేవాళ్ళు ఎంతమంది ఉన్నారు నీలాగా అని అంటారు గగన్. ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అయినా నీకు నాపై ప్రేమ లేదా? నువ్వు నా కోసమే కదా డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ని ఓపెన్ చేసి నా దగ్గరికి వస్తున్నావు అని అడుగుతుంది భూమి. ఏంటి నీకోసమా? కాదు, మా అమ్మకిచ్చిన మాట కోసం అని అంటారు గగన్. అంటే మన మధ్యలో ఏ బంధం లేదా బావా, లేదా అని అడుగుతుంది భూమి. లేదు, కేవలం డ్యాన్స్ ఇన్స్టిట్యూట్లో మనిద్దరం పార్ట్నర్సే తప్ప మనిద్దరి మధ్యలో ఎలాంటి సంబంధం లేదు. ఎందుకంటే నువ్వు మోసగత్తవి. నన్ను ప్రేమిస్తున్నానని మోసం చేసి మళ్ళీ ఇప్పుడు మీ నాన్న చూపించిన వాణ్ణి పెళ్లి చేసుకోవడానికి రెడీ అయిపోయావు. అంత ఈజీగా ఎలా మర్చిపోయావు భూమి? నాకు ఇప్పటికీ ఇక్కడ గుండె దగ్గర చాలా పెయిన్ వస్తూ ఉంటుంది. నువ్వు గుర్తొచ్చిన ప్రతిసారి నేను మనిషిని కాలేకపోతున్నాను. కానీ నువ్వు ఉదయ్తో పెళ్లి చేసుకోవడానికి సిద్ధమైపోయావు. అది నీకు నాకు ఉన్న తేడా అని అంటారు గగన్. బావా మీరు కనిపించిందే మాట్లాడుతున్నారు కానీ అని అంటుంది. ఏంటి ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నావు? నీకు ఒక వీడియో చూపిస్తాను చూడు అని చెప్పి ఇంకలా గగన్ అయితే నక్షత్ర సెండ్ చేసిన వీడియోని చూపిస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది భూమి. అది కాదు బావా అది అని అంటుంది భూమి. వద్దు, ఇంకేం మాట్లాడొద్దు. సరే, నీకు నాకు ఇంకెలాంటి సంబంధం లేదు. ఆ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ని నువ్వు ఒక్కదానివే రన్ చేసుకుంటావో లేకపోతే ఏం చేస్తావో నీ ఇష్టం అని చెప్పి అలా ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతాడు గగన్. పాపం భూమి చాలా అంటే చాలా బాధపడుతూ ఇంకా డ్యాన్స్ ఇన్స్టిట్యూట్కి రీచ్ అవుతుంది. అలా ఇంకా నక్షత్ర భూమికి కాల్ చేసి, ఏంటి భూమి వాయిస్ డల్గా ఉంటుందనుకుంటా, ఎలా గెస్ చేశాననుకుంటున్నావా? బావకి ఆ వీడియోని పంపించింది నేనే. నేనే టైపో తెలుసా? నేను బాగుపడకపోయినా పర్లేదు, పక్కన వాళ్ళు నాశనం అయిపోవాలి. నీ విషయంలో నేను పాటించే పాలసీ అదే. నేను సంతోషంగా ఉండకపోయినా పర్లేదు, నువ్వు కూడా సంతోషంగా ఉండకూడదు. బావని నీపై ప్రేమ ఇంకా తగ్గలేదు, ఏదో ఒక మూలుంది, అది తీసేద్దామని ఇదంతా చేశాను. ఇప్పుడు నాకు హ్యాపీగా ఉంది భూమి. ఇంకొక 2 రోజుల్లో పెళ్ళి, సరేనా, సిద్ధంగా ఉండు అని చెప్పి కాల్ కట్ చేస్తుంది నక్షత్ర. ఇంకా భూమి అలా ఆలోచిస్తూ పాపం తన పని తను చేసుకుంటూ డ్యాన్స్ అయితే ఇంకా ట్రైనింగ్ ఇస్తూ ఇంటికి రీచ్ అవుతుంది. అప్పుడే కరెక్ట్గా ఉదయ్, భూమి భూమి మనం క్యాండిల్ లైట్ డిన్నర్కి వెళ్దామా అని అడుగుతారు. ఏంటి క్యాండిల్ లైట్ డిన్నరా? లేదు, not interested అని అంటుంది భూమి. అదేంటి భూమి, ఎప్పుడేది అడిగినా not interested అని అంటున్నావు, మీ నాన్నగారు చెప్పారు కదా అని అంటుంది. ఏంటి ఏంటి నాన్నగారు చెప్పేది? ఎలా కనబడుతున్నాను నీకు? ప్రతిదీ మా నాన్న చెప్తేనే చేస్తానా? నాకంటూ ఒక వ్యక్తిత్వం ఉండదా? నాకంటూ ఒక క్యారెక్టర్ ఉండదా? దాన్ని నువ్వెందుకు అర్థం చేసుకోవట్లేదు అని అంటుంది భూమి. ఏమైంది భూమి, ఇప్పుడు నేను ఏమన్నానని అని అంటాడు ఉదయ్. చూడండి ఉదయ్ గారు, నాకంటూ ఒక లైఫ్ ఉంది, నాకంటూ కొన్ని ఇష్టాలున్నాయి, నాకంటూ కొన్ని అలవాట్లున్నాయి. మీరు చెప్పారు కదా అని, మీరు మా నాన్నకెళ్ళి చెప్పారు కదా అని నన్ను నేను మార్చుకోలేను కదా. మీరే ఆ విషయాన్ని అర్థం చేసుకోవాలి. నేను ఒకసారి వద్దన్నానన్నా, ఇబ్బంది పడుతున్నానన్నా ఒక అబ్బాయిగా అర్థం చేసుకుని దూరంగా ఉండాలి. అయినా ఎందుకు పదే పదే నా దగ్గరికి వచ్చి నన్ను విసిగిస్తున్నారు? ఇప్పుడు మొహం మీద చెప్పాను, ఇంకొకసారి చెప్పలేను, అర్థం చేసుకోండి అని చెప్పి భూమి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా ఉదయ్ అలా భూమి వైపు కోపంగా చూస్తూ ఉంటాడు.
ఇంకా అలా ఉదయ్ అయితే చాలా కోపంగా తను బార్కి అయితే వెళ్తాడు. ఇంకా వెళ్ళి ఫుల్గా డ్రింక్ చేస్తూ ఉంటే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ, రే ఉదయ్ ఏంట్రా మళ్ళీ నీ అవతారంలోకి నువ్వు వచ్చేసావా అని అడుగుతారు. అప్పుడే అక్కడికి గగన్ వస్తాడు. గగన్ వచ్చి ఇంకా చెర్రీ కూడా కాల్ చేస్తాడు. హలో చెర్రీ, మనసేమి బాలేదురా, నువ్వు వస్తే కంపెనీ ఉంటుంది కదా అని అంటారు గగన్. హా వస్తున్నానన్నయ్య అని చెప్పి చెర్రీ కూడా ఇంకదే రెస్టారెంట్కి అయితే బయలుదేరుతాడు. ఇటువైపు ఉదయ్ ఫుల్గా డ్రింక్ చేస్తూ, ఎన్ని నాటకాలు వేశాన్రా నేను, కానీ నేను మొహాన్ని చూపిస్తూ ఆ భూమి ముందు నాకు క్లాసికల్ డ్యాన్స్ అంటే ఇష్టమని, భరతనాట్యం అంటే ప్రాణమని, ఆటోగ్రాఫ్ అని, స్వీట్ మెమొరీలని ఎన్నో కథలు పడ్డాను. కానీ భూమి కన్నెత్తి కూడా నా వైపు చూడలేదు. ఏదో ఒకటి చేసి ఆ శరత్చంద్ర అంకుల్ని బుట్టలో వేశాను. కానీ ఆయనేమో అది ఇది అంటాడు, కానీ ఏమీ చేయడు. ఇంకొక 2 రోజుల్లో నాకు భూమికి పెళ్ళి. భూమి నా మొహం కూడా చూడట్లేదు. ఏం చెప్పాలరా, నా బాధ ఎవరికి చెప్పుకోవాలరా అని అంటారు ఉదయ్. ఇంక వాళ్ళ ఫ్రెండ్స్, రేయ్ ఊరుకోరా, అయినా ఆ అమ్మాయికి అంతకు ముందే ఏదో లవ్ స్టోరీ ఉందన్నావు కదా, వాడిని మర్చిపోలేకపోతుందేమో అని అంటారు వాళ్ళ ఫ్రెండ్స్. ఎవరు మర్చిపోలేరా, ఎవరు మర్చిపోలేరు? 2 months back Rita నన్ను ప్రేమించింది, పెళ్లి చేసుకుంటాననుకున్నాను, కానీ వదిలేశాను. 1 month back Sheela నన్ను ప్రేమించింది, పెళ్లి చేసుకుంటాననుకున్నాను, వదిలేశాను, వదిలించుకున్నాను. ఇప్పుడు అమ్మా నాన్న చెప్పారు కదా అని వాళ్ళ తరపు కోట్ల ఆస్తి నా సొంతమవుతుంది కదా అని ఈ భూమిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, కానీ తను వేరే వాడిని ప్రేమించింది, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అంటాడు ఉదయ్. అప్పుడే అక్కడికి వచ్చిన చెర్రీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వెంటనే గగన్ దగ్గరికి వచ్చి, అన్నయ్య ఒకసారి రా అని అంటారు. ఏంట్రా చెర్రీ అని అడుగుతాడు. అన్నయ్య అటు చూడు అని అంటారు. ఉదయ్ ఇంకా అలా డ్రింక్ చేస్తూ కనబడతాడు. రే, నేను ఇప్పటికీ 10 మంది అమ్మాయిల్ని చేయించేశాను, కానీ ఎవ్వరు నన్ను నా డబ్బుని చూసి ఇష్టపడ్డారు, కానీ ఈ భూమినే నా వైపు కన్నెత్తి కూడా చూడట్లేదు. ఏదో మంచిది కదా అని మంచోళ్ళ ఉంటానంటే తను ఊరుకోవట్లేదురా. అందుకే భూమిని ఎలా అయినా నేను ప్రేమించేలా చేసుకోవాలి. ఈ 2 రోజుల తర్వాత పెళ్ళవని అసలైన టార్చర్ అంటే ఏంటో భూమికి చూపిస్తాను అని అంటాడు ఉదయ్. రేయ్, అసలే వాళ్ళ నాన్న కొంచెం బీపీ పేషెంట్ అని చెప్పావు, అలాంటిది అతను ఏం చేస్తాడో అని అంటారు. ఏం చేస్తాడురా, తన కూతురు నా కాళ్ళ దగ్గర పడుంటుంది, అప్పుడు ఆయన మాత్రం ఏం చేస్తాడు, అల్లుణ్ణి నన్ను చంపగలడా, చంపలేడు కదా అని అంటాడు ఉదయ్. ఇదంతా విన్న చెర్రీ అండ్ గగన్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా చెర్రీ అదంతా వీడియో తీసుకుంటాడు. అన్నయ్య, ఈ వీడియోని మావయ్యకి చూపిస్తే చాలు, మావయ్యే వీడి సంగతి చూసుకుంటాడు అని అంటారు చెర్రీ. రే చెర్రీ, కానీ ఇప్పుడు శరత్చంద్ర పెళ్ళిని ఆపుతాడంటావా, లేకపోతే పరువు పోతుంది, మళ్ళీ పెళ్ళి ఆగిపోయిందంటే ఏదో ఒకటి అవుతుందని అంటాడా అని అంటారు. ఇంక వెంటనే గగన్, నిజమే అన్నయ్య, ఈ వీడియోని చూపిస్తే అపూర్వ అత్తయ్య కూడా ఏదో ఒకటి చేయొచ్చు, ఇది మార్ఫింగ్ అనో ఫేక్ అనో వాళ్ళు సృష్టించవచ్చు, కాబట్టి మనం ఏదో ఒకటి చేయాలన్నయ్యా అని అంటారు చెర్రీ. రే చెర్రీ, వాడు ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పారు కదా, షీలా అని రీటా అని, వాళ్ళని తీసుకొస్తే సరిపోతుంది కదా అని అంటారు గగన్. వాహ్, నువ్వు సూపర్ అన్నయ్యా, 2 రోజుల్లో పెళ్లి కాబట్టి నేను వాడి సోషల్ మీడియా మొత్తం సెర్చ్ చేసి ఆ అమ్మాయిల్ని ఖచ్చితంగా తీసుకొస్తాను. వీడి చేత మోసపోయబడిన అమ్మాయిలందరినీ చూపిస్తే అయినా శరత్చంద్ర మావయ్య నమ్ముతారు. సరే అన్నయ్య వెళ్దాం రా అని చెప్పి ఇంకా అలా చెర్రీ అండ్ గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. గగన్ ఇంటికి రీచ్ అవుతారు. శారద గగన్ దగ్గరికి వెళ్తుంది. గగన్, నాకు భూమి జరిగిందంతా చెప్పింది. ఏం నాన్న, ఏం నువ్వు చేస్తుంది? భూమి అలా మాట్లాడిందంటే నువ్వు నమ్ముతున్నావా అని అంటారు. నమ్మకపోతే ఏం చేయమంటావమ్మా, తను చేసిందంతా నటన, నాటకం అని అంటారు గగన్. చూడు నాన్న గగన్, అబ్బాయిల ప్రేమ రోజ్ ఫ్లవర్స్లో, చాక్లెట్స్లో వాళ్ళు చెప్పే మాటల్లో కనబడుతుంది, కానీ అమ్మాయి ప్రేమ కళ్ళల్లో కనబడుతుందని ఎవరో చెప్పారు. నీకు భూమి కళ్ళల్లో ఎప్పుడూ ప్రేమ కనబడలేదా అని అడుగుతుంది శారద. ఒక్కసారిగా గగన్ శారద వైపు చూస్తారు. ఇంకా భూమితో తనకున్న మెమొరీస్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు కదా. చూడు నాన్న, జన్మనిచ్చిన తండ్రా చేసుకోబోయే భర్త అంటే ఏ ఆడపిల్లైనా ఆలోచిస్తుంది. నేను కొంతమంది గురించి చెప్పట్లేదు, చాలామంది ఆడపిల్లల గురించి చెప్తున్నాను. ఒకవేళ నువ్వు నన్ను వదిలి వెళ్ళమంటేనే భూమిని అంతలా దూరం పెట్టావు, ఇల్లరికం రమ్మంటేనే నువ్వు చాలా ఇబ్బంది పడ్డావు. అలాంటిది ఏ ఆడపిల్లైనా తన తల్లిదండ్రుల్ని వదిలేసి భర్త వెంట వచ్చేస్తారు కదా, మరి వాళ్ళకుండే బాధ మగపిల్లలకి ఎందుకుండదు? అక్కడి వరకు ఆలోచించొద్దు. భూమి నిన్ను ప్రేమిస్తుంది, మనస్ఫూర్తిగా ప్రేమిస్తుంది. భూమి తన తల్లిపై ఒట్టేసి చెప్పిందా, అపూర్వపై ఒట్టేసి చెప్పిందా? నువ్వు ఆ విషయాన్ని ఎందుకు గమనించలేదు? భూమి నిన్ను ప్రేమిస్తున్నా వాళ్ళ నాన్న గీసిన రేఖ దగ్గర నించొని ఉండిపోతుంది, కానీ ఏదో ఒక రోజు ఆ రేఖ దాటి నీ దగ్గరికి వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది అని ధైర్యం చెప్తుంది శారద. ఇంకా ఆలోచనలో పడతాడనమాట గగన్. భూమి నిజంగా నన్ను ప్రేమిస్తుంది, కానీ శరత్చంద్ర మాటలకి కట్టుబడి ఉండిపోతుంది. అలాంటప్పుడు ఆ ప్రేమ గొప్పది ఎలా అవుతుంది అని అంటారు గగన్. నాన్న గగన్, తల్లిదండ్రుల ప్రేమ తర్వాతే భర్త ప్రేమ అని అనుకునే వాళ్ళు ఉంటారు, అందులో భూమి కూడా ఉందేమో. కానీ శరత్చంద్రకి కట్టు బానిసలా భూమి ఉండదు. నువ్వు ఖచ్చితంగా భూమి పెళ్లి నాపుతావని నాకు నమ్మకం ఉంది. అప్పుడు భూమి మెల్లో నువ్వు తాళి కడతావు అని చెప్పేసి శారద అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా అలా శరత్చంద్ర దగ్గరికి చెర్రీ వచ్చి, మావయ్య మీకు ఒక వీడియో చూపించాలి అని చెప్పి ఇంకా వీడియోని కావాలని చూపిస్తాడనమాట. అలా చెర్రీ శరత్చంద్రకి ఆ వీడియో ఉదయ్ డ్రింక్ చేసి మాట్లాడిన వీడియో చూసి ఒక్కసారిగా శరత్చంద్ర షాక్ అయిపోతాడు. ఏంటిది చెర్రీ అని అడుగుతారు. అవును, తను కేవలం ఆస్తి కోసం మాత్రమే పెళ్లి చేసుకుంటున్నాడు మావయ్య అని అంటారు. వెంటనే అక్కడికి అపూర్వ వచ్చి, ఏంటి చెర్రీ ఇప్పుడు భూమి పెళ్లిని ఆపడానికి ఇదొక కొత్త నాటకమా? బావా ఇవన్నీ నాటకాలు బావా, నమ్మద్దు. ఎందుకంటే ఇదంతా ఈ మధ్య ఏఐని వాడుతూ చాలా వీడియోలు ఇలాగే చేస్తున్నారు బావా, కావాలంటే ఉదయ్ అడగండి అని అంటారు. అవును అంకుల్, ఇది నేను మాట్లాడలేదు, ఇదంతా అబద్ధం అంకుల్ అని అబద్ధాలు ఆడుతూ ఉంటాడు ఉదయ్. నాకు తెలుసురా, అందుకే ఇప్పుడు ఈ వీడియోని చూపించాను, తర్వాత చూడేమవుతుందో అని చెప్పి ఇంకా చెర్రీ వెళ్తూ ఉంటే, చెర్రీ ఇంకెప్పుడు ఇలా చేయొద్దు అని అంటారు శరత్చంద్ర. మీకు తర్వాత రోజు నిజం తెలుస్తుంది మావయ్య అని మనసులో అనుకుంటూ చెర్రీ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకలా భూమిని పెళ్లి కూతుర్ని చేస్తూ ఉంటారు. ఇటువైపు ఉదయ్ని కూడా పెళ్లి కొడుకు చేస్తూ ఉంటారు. అలా ఇంకా పెళ్లి పీటలపైకి భూమిని ఉదయ్ని తీసుకువస్తారు. అప్పుడే కరెక్ట్గా పెళ్లి జరుగుతున్న టైంలో ఉదయ్ గర్ల్ ఫ్రెండ్ షీలా వస్తుంది. ఆపండి, ఈ పెళ్లి ఎలా జరుగుతుందో నేను చూస్తాను. ఏంటి ఉదయ్, నన్ను నువ్వు ప్రేమించానన్నావు, పెళ్లి చేసుకుంటాను అన్నావు, యుఎస్ నుండి తిరిగి ఇక్కడికి వచ్చిన వెంటనే ఇంట్లో వాళ్ళతో మాట్లాడతాను అన్నావు, మరి ఎక్కడా ఏం మాట్లాడావు, ఇదేనా అని అడుగుతుంది. షీలా, ఎవరు నువ్వు, నాకు నువ్వెవరో తెలీదు అని అంటారు. అప్పుడే రీటా వస్తుంది. మరి నేనెవరు అని అడుగుతుంది. ఒక్కసారిగా ఉదయ్ షాక్ అయిపోతాడు. ఇంకప్పుడే శరత్చంద్ర ఫోన్కి ఒక మెసేజ్ వస్తుంది. ఇంకా అందరూ చాలా మంది అయితే సోషల్ మీడియాలో వైరల్ అయిపోతుంది. ఉదయ్ యుఎస్లో ఆ గర్ల్ ఫ్రెండ్తో వేసిన డ్యాన్స్ కానీ వీడియోలు కానీ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉండడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు శరత్చంద్ర. ఉదయ్ వాళ్ళ అమ్మ నాన్న కూడా ఉదయ్ చెంప పగల కొడతారు. ఛీ దుర్మార్గుడా, యుఎస్లో ఉండి బాగా చదువుకుంటున్నావేమో అనుకున్నాను, కానీ ఏంట్రా ఇది అని అడుగుతారు. అమ్మ అది అని చెప్పేలోపు ఇంకా శరత్చంద్ర వచ్చి చెంప పగలగొడతాడు ఉదయ్ది. ఛీ, నీలాంటి వాడికి నా కూతుర్నిచ్చి పెళ్లి చేయడం ఏంట్రా, పోరా అని చెప్పి ఉదయ్ని గెంటేస్తాడు. ఇంకా ఉదయ్ అలా వెళ్ళిపోతాడు. అప్పుడే కరెక్ట్గా గగన్ అక్కడికి వస్తాడు. చూస్తూ ఉంటాడు. ఏంట్రా నవ్వడానికి వచ్చావా, చెప్పు నవ్వడానికి వచ్చావా అని అడుగుతారు శరత్చంద్ర. కాదు, ప్రశ్నించడానికి వచ్చాను. శరత్చంద్ర, ఇప్పుడు నీ నెక్స్ట్ ప్లాన్ ఏంటి? ఇంకొకరిని తీసుకొస్తావు, వాడు ఇలాంటోడే అని నిరూపిస్తావు, ఇంకొకరిని తీసుకొస్తావు, ఇలాంటోడే అంటావు, ఇలా ఎన్ని సంబంధాలు తీసుకొస్తావు భూమికి అని అడుగుతారు శరత్చంద్ర. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శరత్చంద్ర. ఏయ్, అది మా బావ ఇష్టం అని అంటుంది అపూర్వ. అవునవును, మీ బావ ఇష్టం, భూమి మీకు ఒక కీలు బొమ్మలా కనబడుతుంది. నువ్వు ఏ కీ తిప్పితే ఆ కీతో ఆడుతూ ఉంటుంది డ్యాన్స్, అంతే కదా? భూమి, నీకు చాలా గొప్ప నాన్నున్నారు. ఆయన నీకు కనీస స్వేచ్ఛ ఇవ్వకుండా ఆయన చెప్పిందే నువ్వు వింటున్నట్టు, ఆయన చెప్పిందే నువ్వు చేస్తున్నట్టు, ఆయన ముక్కు మొహం తెలియని ఏ వెధవని చూపించినా నువ్వు పెళ్లి చేసుకోవాలి అనే కండిషన్ చూడు. అది శరత్చంద్ర, ఒకటి అడుగుతున్నాను, అసలు నీకు భూమి మీద నిజంగా ప్రేమ ఉందా? ప్రేమ ఉందా అని అడుగుతున్నాను. నిజంగా నీకు భూమిపై ప్రేమ ఉంటే, నీ కన్న కూతురు అనే అభిమానం ఉంటే, కన్న పేగు బంధం ఉంటే ఇలా చేస్తావా? భూమి మనసుని ఇలా బాధ పెడతావా? నేను నీ కల్లుడుగా రావడం నీకు ఇష్టం లేదు, అందుకే ఎలాగొకలా పెళ్ళి ఆపాలని చూసావు. చెర్రీ ఇష్టం లేదు, అందుకే నక్షత్రం మెడలో తాళి కట్టాడు. ఉదయ్ ఇలాంటోడని తెలిసింది, అందుకే వదిలేశాడు. తర్వాత ఇంకెన్ని సంబంధాలు తీసుకొస్తావు? భూమి అంటే నీకు ప్రేమ ఉందని డప్పు కొట్టుకొని తిరగడం కాదు, ఆ ప్రేమని చూపించాలి అని గగన్ భూమి దగ్గరికి వస్తారు. భూమి గగన్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. భూమి, నీకు ఈ నరకం నుండి విముక్తి తెస్తాను, నీకు స్వేచ్ఛ ఇచ్చి సంకెళ్ళని విడిపోయేలా చేస్తాను, నేను నిన్ను పెళ్లి చేసుకోవచ్చా అని అడుగుతారు గగన్. ఒక్కసారిగా శరత్చంద్ర భూమి వైపు చూస్తూ ఉంటారు. భూమి ఓకే అన్నట్టు తల ఊపేసరికి ఇంకక్కడికి గగన్, వాళ్ళ అమ్మ శారద, పూరి, శివ కూడా వస్తారు. ఇంకలా తాళి తీసుకొని గగన్ భూమి మెల్లో కడతాడు. ఇంక శరత్చంద్ర ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. ఇప్పుడు చెప్తున్నాను, భూమిని నువ్వు కాదు కదా, నీ తాతయ్య వచ్చినా నా అంత ప్రేమగా చూసుకోలేరు, అది మాత్రం గుర్తుపెట్టుకో మిస్టర్ శరత్చంద్ర అని చెప్పి భూమిని ఇంక పెళ్లి చేసుకొని అక్కడి నుండి తీసుకువెళ్ళిపోతూ ఉంటాడు గగన్. ఒక్కసారిగా అదంతా చూస్తూ షాక్లో ఉండిపోతారు శరత్చంద్ర, అపూర్వ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.